అక్టోబర్ రెండు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలను మంగళగిరి నియోజకవర్గ టిడిపి కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్ లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ చిత్రపటానికి టిడిపి నేతలు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో టిడిపి పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, మండల అధ్యక్షుడు పాలబోతుల శ్రీనివాసరావు, రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి, మంగళగిరి పిఎస్సిఎస్ అధ్యక్షుడు గాదే పిచ్చిరెడ్డి, పార్టీ నేతలు కారంపూడి అంకమరావు, గోవాడ దుర్గారావు, షేక్ హన్నన్, బైరబోయిన శ్రీనివాసరావు, చావలి ఉల్లయ్య, కొల్లి వెంకట్రావు, షేక్ షమీరా, షేక్ సుబాని, తోట శ్రీనుబాబు, బత్తుల నాగరాజు, దేశబోయిన వెంకట్రావు, కట్టెపోకు ఉదయభాస్కర్రావు, రంగిశెట్టి పెద్దబ్బాయి, కొత్త శ్రీను, పేరుబోయిన వెంకటేశ్వరరావు, నారాయణ, రుద్ర సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహాత్మా గాంధీ, బాపూజీ మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా మనం ఆయన్ని గుర్తు చేసుకోవటం మన అదృష్టం. స్వాతంత్రం సాధించటంలో అహింసా మార్గాన్ని ఎంచుకొని అహింసా మార్గంలో సత్యాగ్రహం ఇటువంటివి చేసి మనకి భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన దాంట్లో ప్రముఖుడు ఆయనే. గాంధీ గారి ఆశయాలకి మనం అందరం పాటిస్తూ అహింసా మార్గాన్ని ఎన్నుకుంటూ మనం కూడా ఆయన చెప్పిన అహింసా మార్గంలోనే మనం ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉన్నాం. అలాగే మనం దాంట్లోనే పయనించాలని ఆయన గుర్తు చేసుకోవటం. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా, ఆయన కూడా అటువంటి మహానుభావులు మనకి మార్గదర్శకాలుగా ఉన్నారు. వాళ్ళ మార్గంలో మనం నడవాలని ఈరోజు మంగళగిరి పార్టీ ఆఫీసులో వారిద్దరు నాయకుల్ని గుర్తు చేసుకుని వాళ్ళకి నివాళులు అర్పించడం జరిగింది.
అక్టోబర్ రెండు మన భారతదేశానికి ఎంతో గర్వకారణంగా నిలుస్తున్నటువంటి రోజు. ఈ రోజున భారతదేశ జాతిపిత మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమాన్ని భారతదేశ యావత్తు ఒక పండగ వాతావరణంలో జరుపుకునే దినం. ఎందుకంటే బ్రిటిష్ పరిపాలనలో భారతీయుల్ని అణగదొక్కుతున్నటువంటి రోజుల్లో సత్యం, ధర్మం, అహింస మార్గంలో గాంధీ మహాత్ముడు మన భారతమాత బ్రిటిష్ బ్రిటిష్ అంకెల నుంచి విడిపించి స్వాతంత్ర దినోత్సవం కోసం పోరాటం జరిపిన మహానుభావుడు. అలాంటి జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారి బాటలో ఈ రోజున మన ఎన్డీఏ ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం, మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే మాన్యశ్రీ మంత్రివర్యులు నారా lokesh గారు ప్రజలకు ఏదైతే భారత రాజ్యాంగం పట్ల గలు విలువ కలిగినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా సుభిక్షంగా సంతోషంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశం మొత్తం యావత్తు చాలా ప్రశాంతంగా ఉన్నారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. అదేవిధంగా మంగళగిరి పట్టణ ప్రజలకు, మంగళగిరి నియోజకవర్గ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా ఎంఎస్ఎస్ భవన్లో కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మన మాజీ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జన్మదినం కూడా ఈరోజే. మరి ఈరోజు దసరా ఉత్సవాలు కూడా మరి ఈరోజే. ఇలాంటి శుభ సందర్భంలో ఒకవైపున మరి అలాగే భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావటంలో అహింసా మార్గం ద్వారా మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ, బాలగంగాధర్ తిలక్, సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, మరి అలాగే పుచ్చలపల్లి సుందరయ్య, చంద్రరాజరావు తదితర అనేక మంది మహానుభావులు మరి ఆనాడు మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో మరి భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావటంలో ఉప్పు సత్యాగ్రహం, అలాగే విదేశీ వస్తు బహిష్కరణ, అనేక అహింసా ఉద్యమాల ద్వారా ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావటం జరిగింది. స్వాతంత్రం వచ్చినా కూడా మరి దాదాపు మరి మనం డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. అయినప్పటికి కూడా ఇంకా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఇంకా పేదరికంగానే ఉంది. కానీ మన ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల క్రితం జగన్ నాయకత్వంలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. తిరిగి మరలా మనం చంద్రబాబు గారి నాయకత్వంలో మరి అట్లానే మన మంగళగిరి ఎమ్మెల్యే మంత్రివర్యులు, IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా lokesh గారి నాయకత్వంలో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలను కూడా చాలా ముందుకు తీసుకెళ్తున్నాం. మరి అలాగే మహాత్మా గాంధీ గారి యొక్క ఆశయాలను, ఆదర్శాలను కూడా తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమాన్ని మరి డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్ నందు జరుపుకోవటం చాలా సంతోషం. మరి మహాత్మా గాంధీ గారు స్వాతంత్ర పోరాటం ద్వారా మరి దేశానికి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను తీసుకొచ్చినటువంటి మహనీయుడు. ఆయన ఎన్నో ఉద్యమాలు చేసి ఈ యొక్క భారతదేశంలోనే ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలనేటటువంటి ఉద్దేశంతో మరి దండి సత్యాగ్రహం ద్వారా ఎంతో మంది పోరాట యోధుల ద్వారా వచ్చినటువంటి మరి ఈ స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు మనం అనుభవిస్తున్నామంటే ఈ రోజున మహాత్మా గాంధీ గారి యొక్క స్ఫూర్తితో వచ్చినటువంటిదే. మరి ఎంతో మంది మహనీయులు వారందరి యొక్క త్యాగ ఫలితమే మనం ఈ రోజున ఈ మహాత్మా గాంధీ గారిని కూడా తలుచుకుంటూ, మరి అలాగే ఈ రోజున లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి కార్యక్రమం కూడా జరుపుకోవడం జరిగింది. మరి శాస్త్రి గారు ఎంతో మరి ఈ దేశానికి చేసినటువంటి సేవ వెళ్ళలేని వెలకట్టలేనిది. ఆయన ఈ భారతదేశ ప్రజలకి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చినటువంటి మహనీయుడు. ఈ రోజున మరి అందరికీ కూడా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.